నేటి నుండి ఇండియా ఇంగ్లాండ్ మధ్య నాలుగవ టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ స్టేడియంలో మ్యాచ్ జరగనుంది. అయితే ఈ గ్రౌండ్లో టీమిండియా ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. ఇప్పటికే ఒకటి రెండుతో వెనుకంజలో టీమిండియా ఉంది. దాంతో ఈ మ్యాచ్ ఎలాగైనా గెలవాలని చూస్తోంది. మరోపక్క ఇండియా ప్లేయర్స్కు గాయాలు వెంటాడుతున్నాయి. ఇలాంటి టైంలో మ్యాచ్ గెలవాలంటే సరైన వ్యూహంతో ముందుకెళ్లాల్సి ఉంటుంది. మాంచెస్టర్లో జరిగే ఈ మ్యాచ్కు వర్షం ఆటంకం కూడా కలిగే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డికు గాయమవ్వగా ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ అందుబాటులో లేడు. మంచి ఫామ్లో ఉన్న రిషబ్ పంత్, ఆకాష్ దీప్లు కూడా గాయాలతో బాధపడుతున్నారు. అయితే పంత్ పై కెప్టెన్ గిల్ అప్డేట్ ఇచ్చాడు. పంత్ కోలుకుంటున్నాడని, ఈ మ్యాచ్లో వికెట్ కీపర్గా బరిలోకి దిగుతాడని గిల్ క్లారిటీ ఇచ్చాడు. అయితే బుమ్రా ఈ టెస్టులో ఆడడం దాదాపుగా ఖాయమైపోయింది. కరుణ్ నాయర్ స్థానంలో ధ్రువ్ జురెల్ లేదా సాయి సుదర్శన్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఆకాష్ దీప్కు బదులుగా మరో పేసర్ ప్రసిద్ధ్ కృష్ణ లేదా అన్షుల్ కాంబోజ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మరోవైపు ఇంగ్లాండ్ కూడా ఎలాగైనా ఈ సిరీస్ను దక్కించుకోవాలని పట్టుదలతో ఉంది. ఇప్పటికే ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్ని ప్రకటించింది. ఒకే ఒక్క మార్పుతో ఇంగ్లాండ్ బరిలోకి దిగనుంది. మూడవ టెస్టు మ్యాచ్లో గాయపడ్డ షోయబ్ బషీర్ స్థానంలో లియామ్ డాసన్ టీంలోకి వచ్చాడు. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత డాసన్ టెస్టు మ్యాచ్లో ఆడబోతున్నాడు. ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్ చూస్తుంటే బ్యాటింగ్, బౌలింగ్ పరంగా గట్టి పోటీనివ్వడం ఖాయమనిపిస్తోంది. మరి ఇండియా టీం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి.